ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారికి డిసెంబర్ 18వ తేదీన రెండు గొప్ప శుభవార్తలు వినబోతున్నారు. అవి ఏ విధంగా వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి అని తెలుసుకునే ముందు తులారాశి వారికి ఈ రోజు నుండి ఎంతో అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. అవి ఏ విధంగా వస్తున్నాయని పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా ఏ విధంగానైనా మీకు అనుకూలంగా ఉండాలంటే ఈ ఒక్క పరిహారం చేయడం వల్ల మీకు అంతా శుభం జరుగుతుంది. అలాగే రెండు గొప్ప శుభవార్తలతో పాటు మీకు అంతా అనుకూలంగా ఉండాలనుకుంటే ఈ ఒక్క పరిహారం చేయడం వల్ల మీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా మారుతుంది. తులారాశి వారి వ్యక్తులకు ఏ రంగంలోనైనా అంతా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారంలో అన్ని విధాలుగా యోగాకారంగా ఉంటుంది. ఉద్యోగుల విషయానికి వచ్చినట్లయితే వీరికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. సంచారం చాలా అద్భుతంగా ఉండడం వల్ల ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పై అధికారులతో మంచి ప్రశంసలు అందుకుంటారు. తోటి ఉద్యోగులతో మీరు ఎంతో సంతోషంగా సమయం గడుపుతారు. అలాగే మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. తులారాశి వ్యక్తులకు ధనం బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఆర్థిక స్థితి ఎంతో బాగుపడుతుంది. వస్తులు హౌస్ కన్స్ట్రక్షన్స్ చేసే అవకాశాలు ఉన్నాయి. పాత వాహనాలు ఇచ్చేసి కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. ఏ ఉద్యోగంలో ఉన్నవారైనా, ఎలాంటి వ్యాపారంలో ఉన్నవారైనా సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్తారు. మంచి పొజిషన్కి వెళ్తారు. అలాగే నిరుద్యోగులు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. మీకు సరిపోయే ఉద్యోగం కాకపోయినా మీకు ముందుకు వచ్చిన ఉద్యోగాన్ని ఇప్పుడు అవసరానికి చేయండి. తర్వాత మీకు తగిన ఉద్యోగం దొరుకుతుంది. ఉద్యోగాలు పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ప్రయత్నించినట్లయితే మీ జీవితం ఎంతో అద్భుతంగా మారబోతుంది. ఎందుకంటే మీ చుట్టూ ఉన్న వాతావరణం సానుకూలంగా ఉంటుంది. మీరు ఏది చేసినా సక్సెస్ కనిపిస్తుంది. కాబట్టి మీరు మాత్రం ప్రయత్నాలు మానుకోకండి. ఇలా చేయడం వల్ల ఉన్నత స్థాయికి వెళ్తారు. పేరు, డబ్బు అన్నీ మీకు అనుకూలంగా ఉంటుంది. సమాజంలో గౌరవం పొందుతారు. ఇంతవరకు తులారాశి వారు చాలా కష్టాలు, నష్టాలు, బాధలు మాత్రమే చూశారు. కానీ ఇక నుండి డబ్బు చూస్తారు, ఎంతో ఆనందంగా ఉంటారు. కానీ మీరు ఇక నుండి చాలా శ్రమిస్తారు, అలసిపోతారు. కానీ సంపాదన వల్ల మీకు ఉల్లాసం, ఉత్సాహం పెరుగుతుంది. తులారాశి వారు వ్యక్తులు చాలా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి మంచి గుణాలు ఉంటాయి. ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు.
జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. ఎవరికైనా ఆపద వచ్చిందంటే ముందుగా ఉంటారు. అలాగే వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. అలాగే ఈ వ్యక్తి పైన ఇతరులు చాలా ప్రేమ చూపిస్తారు. ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. అందులో స్నేహితుల కోసం ఎంత కష్టమైనా పడతారు. వీరికి స్నేహితులు చాలా ఎక్కువగా ఉంటారు. అలాగే వారికి ఏదైనా కష్టం వచ్చిందంటే వీరి కష్టంలాగా ఫీల్ అయ్యి వారికి సహాయపడతారు. అలాగే ఈ రాశి వారికి చిత్త, స్వాతి, విశాఖ నక్షత్రాలు మొత్తం 9 పాదాలు కలిసి ఉంటాయి. తులారాశి వ్యక్తులు ఒకరు చెప్పింది అస్సలు చేయరు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. మంచి వారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డగా ఉంటారు. ఏదైనా ఎగతాళి చేశారంటే మాత్రం అస్సలు ఊరుకోరు. పరిస్థితులకు అనుకూలంగా ఉంటారు. అలాగే కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. నమ్మిన వారికి ఖచ్చితంగా సహాయం చేసే మనస్తత్వం వీరికి ఉంటుంది. తులారాశి వ్యక్తులకు సాఫ్ట్వేర్ వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎంతో డబ్బు కనిపిస్తుంది. తులారాశి ఉద్యోగస్తులకు చాలా అభ్రడంగా ఉంటుంది. ఎంతో సంతోషంగా ఉంటారు. మీరు అనుకున్న ఉద్యోగానికి చేరుకుంటారు. టాప్ పొజిషన్కి వెళ్తారు. ఇది మొదటి గొప్ప శుభవార్త. ఇక రెండవ శుభవార్త తెలుసుకుందాం. అలాగే రెండవ శుభవార్త ఏమిటంటే స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. భూమి లేదా ఫ్లాట్స్ లేదా గృహం కొనుగోలు చేస్తారు. దానివల్ల జీవితంలో ఇంతవరకు ఏమి కోల్పోయారో ఇప్పుడు అవన్నీ తెచ్చుకుంటారు. అలాంటి సత్తా మీకు ఉంటుంది. ఎందుకంటే మీ చుట్టూ అనుకూలమైన వాతావరణం. మీరు చేసేది ఒకటే, ప్రయత్నం మానుకోకండి. ఉద్యోగ మార్పిడి చేసుకోవాలనుకుంటే ఇక నుండి చేసుకోవచ్చు. మీకు మంచి ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. కారులకు అంతా అనుకూలంగా ఉంది. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. దానితో సంతోషంగా ఉంటారు. డబ్బు ఆర్థికంగా ఎన్నో లాభాలు పొందుతారు. వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. మీరు ఏ వ్యాపారం చేసినా దానిలో నిజాయితీ ఉన్నట్లయితే ఖచ్చితంగా వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. దానితో ఆర్థికంగా ఎన్నో లాభాలు పొందుతారు. గతంలో చేసిన అప్పులన్నీ ఇప్పుడు తీరిపోతాయి. తర్వాత గతంలో చేసిన అప్పులు మళ్ళీ తప్పు చేయకూడదని నిర్ణయించుకుంటారు. ఉన్నంతలోనే బ్రతకాలని నిర్ణయించుకుంటారు. అది మీకు మంచి జీవితాన్ని ఇస్తుంది. ప్రభుత్వ ఉద్యోగి అయినా లేదా ప్రైవేటు ఉద్యోగి అయినా మంచి ప్రశంసలు అందుకుంటారు. అవార్డులు పొందుతారు. అలాగే ఎంతో సంతోషంగా, మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. కుటుంబంతో ఎంతో సంతోషంగా ఉంటారు. అలాగే మీ భాగస్వామి మీకోసం ఏదైనా మంచి చేయాలని అనుకుంటారు. వల్ల కూడా మీకు ఎంతో సంతోషం, మనసు ప్రశాంతంగా ఉండగలుగుతుంది. మీ తల్లిదండ్రుల దీవెనలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ఇక తులారాశి వారి వ్యక్తులు వ్యవసాయం చేసినట్లయితే, వ్యవసాయ రంగంలో ఉన్నవారైతే రెండు పంటలు మీకు చాలా అనుకూలంగా లాభాలు వస్తాయి. దిగుబడి ఎక్కువగా ఉంటుంది. ఒడిదుడుకులు లేకుండా సకాలంలో పూర్తి అవుతాయి. రైతులు రుణాల నుంచి బయటపడతారు. కౌలుదారులు, రైతులు రుణాల నుండి విముక్తి కలుగుతుంది. రుణాలు పూర్తి చేస్తారు. రైతులు ఆనందంగా జీవితం గడుపుతారు. తులరాశి వ్యక్తులకు వ్యవసాయ రంగంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. అలాగే వివిధ రంగాలలో ఉన్నవారికి, ఏ వృత్తిలో ఉన్నవారైనా మీకు అభివృద్ధి అనేది గొప్పగా కనిపిస్తుంది. ఈ రంగంలో విజయం మాత్రం తులరాశి వారి వ్యక్తులదే ఉంటుంది. కాబట్టి తులరాశి వారు అన్ని విజయాలు పొందుతారు. నుండి తులారాశి వారికి అన్ని శుభాలే కలుగుతాయి. మీరు చేసేది ప్రయత్నం మాత్రం మానుకోకండి. తులారాశి వ్యక్తులకి అఖండ అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకున్నారు. నుండైనా స్నేహితులను కాస్త తగ్గించుకోవడం మీకు చాలా మంచిది. ఎందుకంటే ఎవరి చేతుల్లో మీరు మోసపోతున్నారో మీకు అర్థం కావడం లేదు. ఎంతవరకు స్నేహం చేయాలో అంతవరకు మాత్రమే ఉండాలి. ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారంలో అభివృద్ధి ఏ రంగంలో ఉన్నవారికైనా అనుకూలంగా ఉంటుంది. తులరాశి వ్యక్తులకు ఇక నుండి చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. ఎలాంటి గొడవలు, బాధలు ఉండవు. డబ్బు పరంగా కలిసి వస్తుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ ఒక్క పరిహారం చేయడం వలన తులరాశి వ్యక్తులకు జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. ఆ పరిహారం ఏమిటంటే, మీరు ప్రతిరోజు 11 రోజులు శివాలయానికి వెళ్ళి నీటితో అభిషేకం చేయండి. అలాగే పారిజాత పుష్పాలను సమర్పించండి. దీనివల్ల ఎన్నో లాభాలు కలుగుతాయి.